హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఒక చిన్న కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, లో కాస్ట్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మొత్తం మనకి అరవై ఐదు గజాల్లో ఉంటుంది. సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండు ఇది. స్థలం ముందు ఉండే మనకి హైవే రోడ్డు అనమాట, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. సో ఇక్కడ మనకి ఫుట్పాత్ వచ్చింది. ఈ ఫుట్పాత్ పక్కనే మనకి డ్రైనేజ్ ఉంటుంది ఈ స్థలం ముందే. సో ఇది మనకి సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు మనకి సుమారుగా పంతొమ్మిది వెడల్పు, ముప్పై రెండు లోతు ఉండే అరవై ఐదు గజాల ల్యాండ్ అండి ఇది. అరవై ఐదు గజాల స్థలం. సో బిట్ అయితే కొంచెం క్రాస్ ఉంటుంది. సో ఈ క్రాస్ అనేది కట్ చేసుకుని మనం కమర్షియల్ బిల్డింగ్ అయితే కట్టుకోవచ్చు. పక్కన ఉండే బిల్డింగ్స్ అన్నీ కూడా కమర్షియల్ బిల్డింగ్సే, కింద పైన షాప్స్ లాగా కట్టుకున్నారు. సో ఇది కూడా మనం ఆ విధంగానే కట్టుకోవచ్చు అండి. సో మనకంతా కూడా పక్కా రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్, మీకు డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ప్లాన్ అప్రూవల్ తెచ్చుకొని ఇప్పటికిప్పుడు మీరు కావాలనుకుంటే బిల్డింగ్ కూడా కట్టుకోవచ్చండి. సో ఇది మనకి మంచి కొలతల్లో ఉండే ఒక మంచి లో కాస్ట్ కమర్షియల్ ప్రాపర్టీ కేవలం యాభై లక్షల రూపాయలకి ఫైనల్ కాస్ట్గా సేల్కి వచ్చింది. ఇక్కడే మనకి ఇంకొక ల్యాండ్ కూడా ఉంది, అది వంద గజాల్లో ఉంటుంది. దానికి క్రాస్ ఏం లేదు కాబట్టి అది గజం లక్ష రూపాయలు చెప్తున్నారు. మొత్తం వంద గజాలు అనమాట. సో అది కూడా మీరు కావాలనుకుంటే రేటు మాట్లాడుకోవచ్చండి. ఇదైతే అరవై ఐదు గజాలు యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అది ఇది రెండు కూడా మీకు సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం గొల్లపూడి వీటికి మధ్యగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. హైవే ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీని కనుక మీరు తీసుకోవాలనుకుంటే డీల్ ఫైనల్ చేసినందుకు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకొని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మాకు ఒక రోజు ముందు- ముందుగా తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా బిల్డింగ్ కట్టుకోవాలన్నా కూడా మేము బిల్డర్స్ని అరేంజ్ చేస్తాం. ఓకే అండి, thank you.